హాయ్ అందరికీ నమస్తే. నేను మీకు అయితే ఈ వీడియోలో హెన్స్ని ఎలా హ్యాచింగ్ చేయాలి, హ్యాచింగ్ చేసి ట్వంటీ వన్ డేస్లో ఏం చేయాలి ఏంటి అనేది మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ నార్మల్గా అయితే మనం హెన్స్ని దేనిలో అయినా పొదిగేసుకోవచ్చు, I mean hatching వేసుకోవచ్చు. మేము బాక్సెస్లో కానీ, కాటన్ బాక్స్లో కానీ, టమాటో ట్రాక్స్లో కానీ దేనిలోనే వేసుకోవచ్చు. కాకపోతే ఏంటి అంటే మనం పెట్టే బాక్స్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండాలి. If in case కోడి వచ్చేసి ఆ స్టాండ్ పైన కానీ దేనిపైన నిలబడ్డప్పుడు మాత్రం ఆ బాక్స్ అనేది కింద పడకుండా స్ట్రాంగ్గా ఉండాలి. సో నేను పెట్టిన బాక్స్ అయితే లైట్ వెయిట్ కదా, నార్మల్గా హెన్ అనేది నిల్చుంటే అయితే కింద పడిపోతుంది, ఎగ్స్ కింద పడి పగిలిపోతాయి అని అయితే ఫస్ట్ అయితే కింద అయితే సాలిడ్గా ఉండడానికి లైట్గా చిన్న కంకర అయితే వేసాను. సో దాని మీద కోడి నిలబడ్డా కూడా బాక్స్ అనేది షేక్ అవ్వదు. ఇప్పుడైతే మన త్రీ హెన్స్ అయితే పొదుగు పట్టేసాయి. సో అవైతే చిక్స్ చేయడానికి అయితే రెడీగా ఉన్నాయి హ్యాచింగ్కి. సో నేనైతే ఫస్ట్ త్రీ బాక్సెస్లో అయితే త్రీ కంకర అయితే వేసుకున్నాను లైట్గా, అంటే కోడి నిలబడితే కింద పడకుండా. ఆ కంకర వేసుకున్నాక ఏం చేస్తానంటే పైన అయితే ఉనకైతే వేస్తున్నాను. ఉనక మీన్స్ ఏంటంటే మన వడ్ల అనేది పొట్టు. దాంట్లో ఎందుకు వేస్తున్నానంటే నార్మల్గా మనం ఇసుక వేసుకోవచ్చు, గడ్డి కూడా వేసుకోవచ్చు, ఇది కూడా వేసుకోవచ్చు, ఏది ఉనక కూడా వేసుకోవచ్చు. వింటర్లో మాత్రం ఇసుక అయితే వేయకూడదు హ్యాచింగ్కి. ఇసుక ఎందుకు వేయకూడదు అంటే ఆల్రెడీ బయట వెదర్ చల్లగా ఉండడం వల్ల ఇసుక కూడా చల్లగా అయిపోతుంది. హెన్ హెన్స్ ఎగ్స్ని ఎంత వెయిట్ చేసినా ఎంత రొటేట్ చేసినా కింద చల్లదనం వల్ల ఎగ్స్ అనేది చల్లారిపోయి చిక్స్ అయితే ఫామ్ అవ్వవు. ఆల్మోస్ట్ మ్యాక్సిమం ఎగ్స్ అయితే మనకు చిక్స్ రాకుండా ఖరాబ్ అయిపోతాయి. సో దానివల్ల అయితే ఇసుక వేసుకోకూడదు. వింటర్లో బెటర్ ఏంటి అంటే గడ్డి వేసుకోవడం బెటర్. ఎందుకంటే గడ్డి అనేది చాలా వేడిగా ఉంటుంది, ఆ కోడి వేడికి గడ్డి అసలే చల్లారదు. సో హ్యాచింగ్ అయితే ఈజీగా ఉంటుంది వింటర్లో. మనం ఉనక ఏ సీజన్లో అయినా వేసుకోవచ్చు, దాన్ని మనం డిఫాల్ట్ అనుకోవచ్చు. వింటర్లో కానీ రెయినీలో కానీ సమ్మర్లో కూడా వేసుకోవచ్చు ఉనక అనేది. ఉనకతోటి వచ్చేసి ఇంకో బెనిఫిట్ కూడా ఉంది. ఏంటి అంటే ఒకవేళ మనం త్రీ డేస్కి టూ డేస్కి వదిలేస్తాం కదా హ్యాచింగ్ చేసిన హెన్ని, ఆ హెన్ ఒకవేళ షిట్ పోయినా కూడా అది ఉనక అనేది దాన్ని గ్రాప్ చేసుకొని గట్టిగా చేస్తుంది. సో ప్రాబ్లం లేకుండా ఏ సీజన్లో అయినా వేసుకోవాలి అనుకుంటే ఉనకైతే వేసుకోవచ్చు డిఫాల్ట్గా. లేదు వింటర్లో అయితే మాత్రం శాండ్ ఇసుక వేసుకోకూడదు, గడ్డి వేసుకోవాలి లేదా ఉనక వేసుకోవాలి. సమ్మర్లో మాత్రం అసలు గడ్డి వేయకూడదు. గడ్డి వేడికి హెన్ను వేడికి ఎగ్స్ ఈజీగా ఓవర్ హీట్ అయిపోయి స్పాయిల్ అయిపోతాయి. ఇది వింటర్ కాబట్టి బై డిఫాల్ట్గా మనం చెప్పుకున్నట్టయితే ఉనకైతే వేసాను. లైట్గా కింద కంకర వేసి స్టాండర్డ్గా ఉండడానికి ఉనక వేసి దాంట్లో మన త్రీ హెన్స్ ఉన్నాయి కదా, ఒక్కొక్కటి ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఎగ్స్ పెట్టింది. కాకపోతే ఫిఫ్టీన్ ఎగ్స్ వేయడం అనేది కరెక్ట్ కాదు, మ్యాక్సిమం థర్టీన్ వేసుకోవచ్చు లేదా లెవెన్. లెవెన్ అయితే మనకు max nine to ten chicks అయితే వస్తాయి వింటర్లో. సో అందుకని నేనైతే ఈచ్ హెన్కి లెవెన్ ఎగ్స్ అయితే వేస్తున్నాను. ఎగ్స్ కూడా మనం హెన్స్ పెట్టినాక వన్ మంత్కో నేను ఫార్టీ ఫైవ్ డేస్కో వేస్తా అంటే అవి హ్యాచింగ్ అవ్వవు. విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్ లోపు మాత్రమే హెన్స్ని పెట్టిన ఎగ్స్ని మాత్రం హ్యాచింగ్ వేసుకోవాలి. ఫిఫ్టీన్ డేస్ దాటింది అంటే మనకు చిక్స్ అయితే అవుతాయి అనేది గ్యారంటీ ఇవ్వలేము, బట్ బిలో ఫిఫ్టీన్ డేస్ అయితే పక్కా అవుతాయి.
సో హెన్స్ని హ్యాచింగ్ చేశాక ఆటోమేటిక్గా గుడ్ల పైనకి వెళ్ళిపోయి ఒక్కొక్క ఎగ్ని అది రొటేట్ చేస్తూనే ఉంటుంది. ట్వంటీ డేస్ వరకు రొటేట్ చేస్తూనే ఉంటుంది. ఆ రొటేట్ చేసిన విధానానికి చిక్స్ అయితే ఫామ్ అవుతాయి. ట్వంటీ వన్ డేస్కి అయితే చిక్స్ ఎగ్ షెల్ని పగలగొట్టుకుని బయటకు వచ్చేస్తాయి. మనం ఆ ట్వంటీ వన్ డేస్లో ఏం చేయాలంటే హెన్స్ని ఎవ్రీ టూ డేస్కి ఒకసారి విడిచిపెట్టాలి. నైట్ టైంలో విడిచిపెట్టడం బెటర్, ఎందుకంటే మార్నింగ్ టైంలో బయటికి విడిచిపెడితే మళ్ళీ లోపలికి వస్తాయో రావో చెప్పలేం కదా. నైట్ టైం అయితే విడిచిపెట్టి దాన పెట్టి వాటర్ పెడితే తినేసి ఆటోమేటిక్గా మళ్ళీ ఎగ్స్ పైకి అయితే వచ్చేస్తాయి. ఎగ్స్ పైన మాత్రం హెన్ని ఎక్కువసేపు కూడా తీయకూడదు. మ్యాక్స్ ఒక వన్ అవర్ కన్నా ఎక్కువ అసలు బయట ఉంచకూడదు, ఎందుకంటే ఎగ్స్ చల్లారిపోయి లోపల ఉన్న చిక్స్ అయితే ఫామ్ అవ్వకుండా ఎగ్స్ స్పాయిల్ అయిపోతాయి. మెయిన్గా మనకి ఇంకో ప్రాబ్లం ఏంటంటే కోడికి పెయిన్ కూడా పడుతుంది. మనం ఎప్పుడు పడుతుంది అంటే అన్ని కోళ్ళను ఒకే దగ్గర పొదిగేయడం వలన, లేకపోతే అది బాత్రూమ్కి ఇట్లా పోతే మనం దాన్ని క్లీన్ చేయకపోవడం వల్ల కోడి పెయిన్ అయితే వస్తుంది. ఆ కోడి పెయిన్ వల్ల చిక్స్ అయితే ఫామ్ కావు. ఒకవేళ చిక్స్ వచ్చినా కూడా ఏమవుతుంది అంటే ఆ చిక్స్లు ముక్కులోకి నోట్లోకి వెళ్ళడం వల్ల చిక్స్ అయితే పుట్టాక కూడా చనిపోతాయి. కోడి పెయిన్ వల్ల కోడి డిస్టర్బ్ అయిపోయి చిక్స్ కూడా సరిగ్గా చేయవు, ఎగ్స్ రొటేట్ చేయవు కాబట్టి. సో నేనైతే ఇప్పుడు మీకు చూపిస్తున్నట్టు మూడు హెన్స్ని అయితే ఎగ్స్ మీద పెట్టేసి గంప అయితే కమ్ముతున్నాను. అవి ఆల్రెడీ కొక్కు పెట్టాయి కాబట్టి ఆటోమేటిక్గా ఎగ్స్ పైన కూర్చుంటాయి అలా ట్వంటీ డేస్. నేను మధ్యలో ఎవ్రీ టూ డేస్కి ఒకసారి వదిలేస్తాను మీకు చెప్పినట్టు. సో మీకు అయితే ట్వంటీ వన్ డేస్ అప్డేట్ ఇస్తాను, ఎన్ని చిక్స్ చేస్తాయి, ఎన్ని హెన్స్ ఏంటి అని చెప్తాను. ఎవరికైనా కావ ఎగ్స్ కానీ చిక్స్ కానీ సేల్ కావాలంటే చెప్పండి, సేల్ చేస్తాను. సో మీకు మెడిసిన్స్ హెన్స్కి ఇచ్చే మెడిసిన్స్ గురించి దేని గురించి అయినా కావాలంటే నాకైతే కమెంట్ చేయండి, మీకు అయితే నేను సజెస్ట్ చేస్తాను. ఈ వీడియో అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.